ఆ ప్రశ్నలే చదువు, సమాధానాలు చెప్తాను, నువ్వు వచ్చొద్దు కానీ.
Okay sir. Muramanda నుండి చాముండేశ్వరి.
ఏంటంట?
రాధక్క, మా వారు గత ఏడాదిగా మిలిటరీలోనే ఉంటున్నారు. నాకిప్పుడు ఏడో నెల, ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతున్నారు సార్.
సంవత్సరం నుంచి ఆయన మిలిటరీలో ఉన్నాడా? ఇప్పుడు ఈవిడికి ఏడో నెల. ఓ పని చేయమను, ఇంకా 2 నెలలకి శుభ్రంగా ఓ బిడ్డను గాని ఆ బుడ్డోడిని అనాథశాలలో వదిలేసి ఈ విండి మాత్రం పక్కింటి గంట మానేమని చెప్పు. నెక్స్ట్.
తాళ్లపూడి నుండి పువ్వుల తాతారావు.
ఏమంటాడు?
నా వయసు 93 ఏళ్ళు, నాకు సెక్స్ వాంఛలు చావలేదు, నేనేం చేయాలి?
ఓ గ్లాసుడు మంచి పురుగుల మందు తాగమను, కోరిక ఆటోమేటిక్ అదే చచ్చిపోద్ది.
నా గురించి ఎందుకు లేరా, ఋతురాగాల సీరియల్ లాగా 365 రోజులు టీవీలో చెప్పినా ఇంకా మిగిలిపో.
నిన్నేనా? నిన్నే. కమాన్ యార్.
కానిస్టేబుల్, స్వీట్ బాయ్ అంటే ఏంటో తెలుసా? తీయని పిల్లాడు అని. ఈ విషయం రాసుకుని పోలీస్ స్టేషన్ లో అందరికీ చెప్పు. Okay, come on, follow me.
Dasu,
ఏంటి దాసు?
ఏం కూరలు వండమంటారు సార్?
ఏం వండుదాం అనుకుంటున్నా?
ఏమనుకుంటామండి, మటను, చికెను, ఫిష్, ఫ్రాన్స్, పిట్ట మాంసం.
అవేం వద్దు.
ఆహా, మరి ఏం వండమంటారు సార్?
ఎలక. నువ్వు సరిగ్గానే విన్నా, ఎలక వండు.
ఎలక వండి
నువ్వు తిను.
ఎలక వండి నేను తినాలా? ఎంత బ్రిలియంట్ ఐడియాస్ వస్తున్నారా నీకు. నువ్వు అసలు ఏ నక్షత్రంలో పుట్టావురా నువ్వు?